హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Radhika Sandeep Vlogs. ఈ వీడియోలో నేను మీకు దసరా యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తాను. ముందుగా దసరా పండుగ దేశవ్యాప్తంగా మరియు తెలుగునాట జరుపుకునే పండుగ. ఈ పండుగనే దసరా అని, Vijayadashami అని, శరన్నవరాత్రులు, ఇంకా Navaratri అని కూడా అంటారు. ఇక దసరా పండుగ జరుపుకోవడానికి ముఖ్యంగా రెండు బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మహిషాసురుని వధించిన DurgaDevi, ఇక రెండోది వచ్చేసి రావణాసురుని వధించిన రాముడు. ఈ రెండు కథల ఆధారంగానే మనం దసరా పండుగ అనేది జరుపుకుంటున్నాం. ఇక దసరా పండుగ యొక్క అంతిమ సందేశం ఏంటంటే చెడుపై మంచి సాధించిన విజయం. ఇక దసరా పండుగ జరుపుకోవడానికి రెండు ముఖ్య కారణాలు, ఒకటి మహిషాసురునిపై విజయం సాధించిన DurgaDevi. ఇక ఈ పురాణ కథలోకి వెళ్ళినట్టయితే మహిషాసురుడు అనే రాక్షసుడు మానవులను దేవతలను కలిసి హింసించాడని, అతని గర్వం మానించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు తన శక్తులన్నింటినీ కలిపి DurgaDevi ని సృష్టించారని ఈ కథనం ప్రకారం ఉంది. ఇక DurgaDevi ఎనిమిది రోజుల పాటు తీవ్రమైన యుద్ధం చేసి మహిషాసురుడిని తొమ్మిదో రోజు, అదే Vijayadashami రోజు వధించిందని ఈ కథనం ప్రకారం. రెండో కథకు వస్తే రావణుడిపై విజయం సాధించిన రాముడు. పురాణ కథనం ప్రకారం రావణుడు సీతాదేవిని అపహరించిన తర్వాత శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు మరియు వానర సైన్యంతో కలిసి సీతను తీసుకురావడానికి రావణుడితో యుద్ధం చేశారని, ఆ యుద్ధంలో రాముడు రావణుడిని వధించాడని ఈ కథనం ప్రకారం ఉంది. ఆశ్వయుజ శుద్ధ దశమి రోజునే శ్రీరాముడు పది తలల రావణాసురుని వధించాడని ఈ కథనంలో పేర్కొన్నారు. ఇతర విషయాలకు వస్తే జమ్మి చెట్టుకు పూజ చేస్తారు. అది ఎందుకనంటే మహాభారతం ప్రకారం పాండవులు వనవాసం ముగిసిన తర్వాత తమ ఆయుధాల్ని దాచిన చెట్టు జమ్మి చెట్టు. జమ్మి చెట్టు పైనుంచి ఆయుధాలను తీసుకువచ్చి ఈరోజే పూజ చేసి ఆయుధాలను తీసుకువస్తారు. ఒక విషయంకి వస్తే ఆయుధ పూజలు ఈరోజే జరుపుతారు. ఆయుధాలంటే పుస్తకాలు, వాహనాలు, వస్తువులు, వీటన్నిటికీ కూడా Vijayadashami రోజు పూజ చేస్తారు. ఇక మూడోది వచ్చేసి, ఇక ఈ రోజున ఏవైనా శుభకార్యాలు మనము దసరా రోజున ప్రారంభిస్తే ఆ శుభకార్యాలు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతాయని, అవి విజయవంతం అవుతాయని నమ్మకం ఉంది.
ఇక తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలకు వస్తే,
ఒకటవ రోజు బాల త్రిపుర సుందరి దేవి. చిన్న వయసులోనే మహాజ్ఞానశక్తి, పవిత్రతకు ప్రతీక, విద్యార్థులు, చిన్నపిల్లలకు ఆశీర్వాదం ఇచ్చే రూపం. ఇక రెండో రోజు గాయత్రీదేవి, వేదమాతగా ప్రసిద్ధి. ఐదు ముఖాలతో పంచప్రాణాల శక్తిని కలిగిన దేవి జ్ఞానం, బుద్ధి, విజ్ఞానం ప్రసాదిస్తుంది. ఇక మూడో రోజు అన్నపూర్ణాదేవి, ఆహారానికి అధిష్ట దేవత. అన్నదానం చేసేవారు పూజిస్తే దరిద్రం తొలగిపోతుంది, ఇంట్లో ఎల్లప్పుడూ సమృద్ధి ఉంటుంది. ఇక నాలుగో రోజు కాత్యాయని దేవి, శక్తి రూపిణి, రాక్షస సంహారిణి. యువతులు మంచి వరుడు కోసం, దాంపత్యం కోసం పూజిస్తారు. ఐదవ రోజు మహాలక్ష్మీదేవి, సంపద ఐశ్వర్యం ప్రసాదించే తల్లి. భక్తుల ఇంట్లో సౌభాగ్యం, శ్రేయస్సు కలిగిస్తుంది. ఇక ఆరో రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి, శ్రీచక్ర రూపిణి, శక్తిపీఠ నాయకి, తంత్రమంత్ర యంత్రాధికారిని, భక్తులకు సంరక్షణ కల్పిస్తుంది. ఇక ఏడో రోజు మహాచండీదేవి, చండీ రూపం, శత్రువులను సంహరిస్తుంది, భక్తులను రక్షించే తల్లి. కష్ట సమయాల్లో పూజిస్తే శత్రుభయం తొలగిపోతుంది. ఇక ఎనిమిదవ రోజు సరస్వతీదేవి, విద్యాదేవత, విద్యార్థులకు జ్ఞానం, కళాకారులకు ప్రతిభ ప్రసాదించే తల్లి. ఇక తొమ్మిదవ రోజు DurgaDevi, శక్తి రూపిణి, దుష్టశక్తులను నాశనం చేస్తుంది, భక్తులకు ధైర్యం, శక్తి ఇస్తుంది. ఇక పదో రోజు మహిషాసుర మర్దిని, మహిషాసురుని సంహరించిన ఉగ్రరూపం, విజయం, భక్తులకు ధైర్యం, శక్తి ఇస్తుంది. ఇక పదకొండవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి, సర్వశక్తిమతిగా, సౌందర్య రాశిగా, జగత్తుకు అధిపతిగా దర్శనమిస్తుంది. తల్లి కృపతోనే సర్వశక్తులు లభిస్తాయి.
నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching my video. Thank you. అందరికీ నమస్కారం.